Pendota Mataku స్వాగతం. ఈరోజు పద్యం యొక్క వైభవం, అష్ట దిగ్గజాలలో ఒకరైన పెద్దన ఎలా కవిత్వం చెప్పగలిగాడు, ఎంత పద్యమనైనా అలవోకగా రాయగలిగాడు, కృష్ణదేవరాయలు మెప్పించగలిగాడు. తద్వారా పిల్లలను, పెద్దలను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మెప్పిస్తున్న పద్యాలు అలవోకగా ఎన్నో మనకు దర్శనమిస్తుంటాయి. అలాంటి పద్యాల్లో ఒకటి ఉత్పలమాలిక. పద్యము జ్ఞాపకం చేయడానికి చాలా సులువుగా ఉంటుంది. ఒకసారి విన్నంత మాత్ర వీణుల విందు అయిన పద్యము దాన్ని కంఠస్థం చేయిస్తుంది. ఒకసారి కంఠస్థమైన పద్యము మనకు అలవోకగా గంగా తరంగంలాగా ఒక జలపాతం దుంకినట్లుగా దుంకుతుంది. ఉదాహరణకు వేమ పద్యం చూసినట్టయితే, అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేమ తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అని వేమన ఎంతో లోకోక్తులు, చక్కని నీతులు చెప్పి పద్యంని మనకు అందించాడు. ఆనాడు రాసిన పద్యము ఇప్పటికి కూడా ప్రజల నాలుకలలో నాట్యం చేస్తుంది. అలాగే పెద్దన కూడా రాసిన పద్యము, కృష్ణదేవరాయలు చేత గండె పెండేరాన్ని దొరికించుకున్న పద్యము.
గండె పెండియరమున్ గొనుడంచు బహూకరింపగ నొద్దిక నా కొసంగుమని ఒక్కరు గోరగలేరు లేరుకో. నేను గండపెండేరం దొరుకుతా మీ కాలు కంటే ఎవరు కూడా చెప్తలేరు అని అష్టదిగ్గజాలలో అందరు కూడా నిశ్శబ్దంగా ఉన్నారు. ఇక అష్టదిగ్గజ పండితులు పృథ్వీని లేరని నీవెరుంగవే, పెద్దనకి దలంచినను పేర్మిని నాకిడు కృష్ణరానృపా. నా గురించి పూత మెరుంగులున్, పూత మెరుంగులున్ పసరు పూప బెడంగులు చూపునట్టి వాకైతలు జగ్గు నిగ్గు నినగావలె గమ్మన గమ్మనన్వలెల్ రాతిరియున్ పవలు మరుపురాని హొయల్ చెలియార జంపు నిద్దాతరి తీపులోయనగ దారశిలన్వలె లోదలంచినన్ బాతిగ బైకొనన్వలెన్ బైదలి కుత్తుక లోని పల్లటి కూతలనన్వలెన్ సొగసు కోర్పులు రావలె నాలకించినన్ చేతి కొలంది కౌగిటను చేర్చిన కన్నియ చిన్ని పొన్ని మేల్మూతల సన్నుదోయివలె ముచ్చటగావలె పట్టి చూచినన్ గాతొడనున్న మిన్నుల మిటారపు ముద్దుల గుమ్మ కమ్మ నవ్వాతెర దొండ పండు వలె వాచవి గావలె పంటనోదిన గాతల దమ్మి చూలి దొర కైవసపుం జవరాలి సిబ్బె పున్మే తెలియబ్బు రంపు జిగి నిబ్బర పుబ్బగు గబ్బి గుబ్బ పొబ్బూతల నున్న కాయ సరిపోడిమి కిన్నెర మెట్ల బంతి సంగాతపు సన్నతంతి భయకారపు కన్నడ గౌలవంతుకా సాతత తాన తానల పసంది ఉటాడెడు గోటు మీటు బల్ మోతలుంబలెన్ హరువు మల్లము గావలె అచ్చ తెన్గులీ రీతిగా. ఇక్కడికి 15 పాదాలు తెలుగులో చెప్పిండు అనమాట. ఇంకా 15 పాదాలు సంస్కృతం చెప్పాలి. అచ్చ తెన్గులీ రీతిగా సంస్కృతంబు పచరించెడి పట్టున భారతి వధూటి తపనీయ గర్భనికటి భవదానన పర్వ సాహితి భౌతిక నాటక ప్రకర భారత భారత సమ్మత ప్రభాసీత నగాత్మజ గిరిశేఖర సీత మయూకరేకికా పాత సుధా ప్రపూర బహుభంగ ఘుమంఘుమ గుంగుమార్భటి జాతక తాళ యుగ్మలయ సంగత చుంచు విపంచిక మృదంగా దదదేహి తత్తహిత హాదిత ధంధనుదాను దిందిమి వ్రాత నయానుకూల పదవార కుహుద్వ హారి కింకిణీ నూతన గల్గలాచరణ నూపుర జాల జలీ మరంద సంగాత వియద్ధుని చకచ్చకద్విక చోత్పల సార సంగ్రహాయాత కుమార గంధవ ఆరి సుగంధ విలాసయుక్తమై చేతము చల్లజేయవలె జిల్లన జల్లవలెన్ మనోహర ద్యోతక గోస్త నీపల మధుద్రవ గోఘృత పాయస ప్రసారాతి రస ప్రసార రుచిర ప్రసరంబుగ సారె సారెకున్.